మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? మనం జస్ట్ ఆలోచించం, మనం ప్యాటర్న్స్లో ఆలోచిస్తూ ఉంటాం. Let's talk about patterns of thinking. Hi, this is Sarvani, psychologist. కొంతమంది ప్రతి సిచ్యువేషన్లోని ఒక హోప్ని చూస్తూ ఉంటారనమాట. ఎస్, మనం చేయగలం, చేయలేకపోయినా అట్లీస్ట్ ట్రై చేద్దాం. సో ఇది పాజిటివ్ థింకింగ్ ప్యాటర్న్. కొంతమంది ప్రతి సిచ్యువేషన్లోని భయపడుతూ ఉంటారు, వరీ అయిపోతూ ఉంటారు అండ్ కొంచెం నిరుత్సాహపడుతూ ఉంటారనమాట. దీన్నే నెగిటివ్ ప్యాటర్న్ ఆఫ్ థింకింగ్ అంటాం. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే అన్హెల్దీ ప్యాటర్న్స్ ఆఫ్ థింకింగ్. ఎప్పుడైతే మనం ఒక సిచ్యువేషన్లో సెల్ఫ్ ఎస్టీమ్ని కోల్పోతామో, సెల్ఫ్ క్రిటిసైజ్ చేసుకుంటూ ఉంటామో అండ్ భయపడుతూ ఉంటామో, వెనకడుగు వేస్తూ ఉంటామో, ఫెయిల్యూర్ అంటే విపరీతమైన టెన్షన్ పడిపోతామో, అది అన్హెల్దీ థాట్ ప్రాసెస్. ఈ థాట్ ప్రాసెస్ని బ్రేక్ చేయటం చాలా అవసరం. ఇది ఎలా చేయొచ్చు అంటే జస్ట్ క్వశ్చన్ your thoughts. మీకు వచ్చిన ప్రతి ఆలోచనని క్వశ్చన్ చేయండి. ఈ ఆలోచన ఈ సిచ్యువేషన్లో నాకు హెల్ప్ అవుతుందా, లేకపోతే నన్ను నిరుత్సాహపరుస్తుందా? ఏదైనా ఒక ఆలోచన మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది అంటే దాన్ని నోట్ చేసుకొని try to think in a positive direction. Just me pattern of థింకింగ్ని change చేయండి. ఎందుకంటే ఆ థాట్ మనకు అక్కర్లేదు, we have to leave it. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి అంటే మన బ్రెయిన్ షార్ట్ కట్ థింకింగ్ని బాగా అలవాటు పడిపోయింది అనమాట. Ninety five percent of the thinking patterns will be same. అంటే మన డేలో ఒక హండ్రెడ్ సిచ్యువేషన్స్ జరిగితే నైంటీ ఫైవ్ సిచ్యువేషన్స్లో మన బ్రెయిన్ ఎప్పుడు ఒకే ప్యాటర్న్లో ఆలోచిస్తుంది. సో ఇక్కడ మనం బ్రేక్ చేయాలి అంటే నెగిటివ్ థాట్స్ని you have to follow three things. ఒకటి, మీకు వస్తున్న థాట్స్, నెగిటివ్ థాట్స్ అన్నిటిని నోట్ చేయండి and try to give an alternative positive thought. ఇది ఆర్ఈబిటి అన్న ఒక థెరపీలో ఒక టెక్నిక్గా యూస్ చేస్తూ ఉంటాం. సెకండ్ థింగ్ ఏంటి అంటే ఎవ్రీడే నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, ఎలా కట్ చేయాలి అని నాకు ఒకరు కమెంట్ కూడా చేశారు. నోట్ డౌన్, మీకు ఏవైతే నెగిటివ్ థాట్స్ వస్తున్నాయో అన్ని నోట్ డౌన్ చేయండి, చదవండి అండ్ బర్న్ it. ఇలా ఈ ప్రాక్టీస్ కంటిన్యూ చేస్తూ ఉంటే వన్ ఫైన్ డే మీరు ఆ నెగిటివ్ థాట్స్ అనే ఒక లూప్ నుంచి బయటకు రాగలుగుతారనమాట. మన థాట్స్ లూప్లా ఉంటాయన్నమాట. ఎప్పుడు ఏది ఆలోచిస్తామో అదే ఆలోచిస్తూ ఉంటాం రిపీటెడ్గా. థర్డ్ థింగ్ వచ్చేటప్పటికి చేంజ్ the action. ఇక్కడే it is very easy practice. ఏంటి అంటే మీకు ఎప్పుడైనా నెగిటివ్ థాట్ స్ట్రైక్ అవుతుంది అంటే get up and drink a glass of water. లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న ఆబ్జెక్ట్ని, ఫర్ ఎగ్జాంపుల్ నాకు నెగిటివ్ థాట్స్ వచ్చింది, ఒక ఫ్లవర్ని పట్టుకొని ట్రై టు అబ్జర్వ్ it. అంటే ప్రెజెంట్లో ఉండటానికి ట్రై చేయండి. జస్ట్ మీ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్ని అబ్జర్వ్ చేసి మీ థాట్స్ని షిఫ్ట్ చేయండి. ఇలా చేయటం వల్ల బ్రెయిన్ కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. కన్ఫ్యూజ్ అయ్యి మన థాట్ సైకిల్ అన్నది బ్రేక్ అవుతూ ఉంటుంది. And this three steps are very effective. Thank you.